హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం టీడీపీ కార్యాలయం దగ్గర అయితే ఉన్నామండి. గత కొంతకాలంగా మనకి సీఎం రిలీఫ్ ఫండ్స్ అనేవి విడుదల చేస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా అయితే మనకి దాదాపుగా మూడు కోట్ల చిల్లర వరకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు అయితే మనకి దాదాపు ఎనభై లక్షల వరకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది లబ్ధిదారులకు అందజేయబోతూ ఉన్నారు. ఇక్కడ కనుక మనం వాతావరణం కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడంతా కూడా మీరు ఒకసారి గమనించినట్లయితే ఒక పండగ వాతావరణం అనేది ఇక్కడ నెలకొని ఉంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు, టీడీపీ నాయకులు కానివ్వచ్చు, ఇంకా లబ్ధిదారులు కానివ్వచ్చు, ఇంకా ఎంతోమంది ఇక్కడికి విచ్చేసి ఒక నార్మల్గా చెప్పుకోవాలంటే ఎంతోమంది పేద ప్రజలు ఉంటూ ఉంటారు. వాళ్ళు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత అప్పుల్లో కూరుకొని పోయి ఉంటారు. అలా అప్పుల్లో కూరుకొని పోయి ఏం చేయాలో తెలియక అప్పులు చేసేస్తూ ఉంటారు. ఆ అప్పులకి వడ్డీలు కట్టుకోలేక అసలు సతమతం అయిపోతూ ఉంటారు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది వాళ్ళ జీవితాలలో ఒక వెలుగనే మనం చెప్పుకోవచ్చు. ఇది ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది కూడా అలా ఆల్రెడీ లబ్ధి పొందిన లబ్ధిదారులు కానివ్వచ్చు, ఆల్రెడీ ఇప్పుడు మనకి చాలా మందికి చెక్కులు కూడా మనకి రిలీజ్ అయి ఉన్నాయి సీఎం రిలీఫ్ ఫండ్ తరపున. వాళ్ళని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఇంకాసేపట్లో అయితే చేయబోతున్నాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు ఒక్కసారి ఒక్కసారి కనుక వాతావరణం అంతా కూడా ఒకసారి గమనించినట్లయితే ఇక్కడి నుంచి కూడా మనకి ఒక పండగ వాతావరణం, అంటే సంక్రాంతికి బంధువులు ఏ విధంగా అయితే ఒక పల్లెటూరులో చేరి అందరూ కూడా సంతోషంగా గడుపుతూ ఉంటారో ఆ విధంగా అయితే మనకి ఇక్కడ వాతావరణం అనేది కనిపిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎన్నో విషయాల మీద ప్రజల గురించి మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా అసెంబ్లీలో కూడా ఎన్నో విషయాలు కావలి నియోజకవర్గం గురించి, ప్రజలందరి గురించి కూడా ఎన్నో విషయాలు మాట్లాడి ప్రజల తరపున కూడా పోరాడుతూనే ఉన్నారని, ఒక యోధుడిలాగా పోరాడుతున్నారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మీరు ఒకసారి గమనించినట్లయితే ఇంకా లబ్ధిదారులు కూడా వస్తూనే ఉన్నారు. సో లోపలికి అందరూ కూడా మీరు గమనించినట్లయితే ఇప్పుడే లోపలికైతే వెళ్తూ ఉన్నారు. సో మనం కూడా లోపలికి వెళ్ళి ఎవరెవరు ఉన్నారు, లబ్ధిదారులు ఎంతవరకు లబ్ధి పొందారన్న విషయాలు కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా వాళ్ళకి ఆ లబ్ధి అనేది ఏ విధంగా వచ్చింది, ఈ సీఎం రిలీఫ్ ఫండ్ పొందడానికి ఎవరు అర్హులు అనే విషయాలు కూడా మనం తెలుసుకునే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితే ఇప్పుడే ముగిసింది. సో మన చెక్కులు తీసుకున్న లబ్ధిదారులు అయితే మనతో ఇప్పుడు ఉన్నారు. వారిని అడిగి వాళ్ళ అనుభవాలు అండ్ వాళ్ళు ఏ ఏ బాధలు పడ్డారన్న విషయాలు కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు జంపన్న వెంకట ప్రసాద్, బాలకృష్ణారెడ్డి నగర్ కావలి.
ఏ ఊరు నుంచి వస్తున్నారు సార్? కావలి నుంచే వస్తున్నారు. మీకు సి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఏ విధంగా వచ్చింది?
నాకు ఆపరేషన్ చేయించుకున్న ఫైల్స్ అయితే దానివల్ల ఆర్థిక సాయం వల్ల పెద్ద ఎమ్మెల్యేని కలిశాను, మా నెంబర్ కలిశాడు.
పెట్టుకున్నా. ఇప్పుడు ఇచ్చాడు. చాలా ఇబ్బంది పడ్డాను నేను డబ్బుల కోసం. ఎమ్మెల్యే సీఎం ఫండ్ అని చెప్పి పెట్టుకుంటే సాయం చేశాడు.
ఎంతవరకు వచ్చింది సార్ మీకు?
యాభై ఐదు వేలు వచ్చింది.
యాభై ఐదు వేలు వచ్చింది. అంటే మీకు ఎంతవరకు ఖర్చు అయింది?
నాకు రెండు లక్ష ముప్పై వేలు దాకా అయింది.
రెండు లక్షల ముప్పై వేలు అయితే మీకు లక్ష ముప్పై వేలు అయితే మీకు యాభై ఐదు వేలు, అంటే సగానికి సగం కూడా రావడం జరిగింది.
లక్ష ముప్పై వేలు.
మీ హ్యాపీనెస్ అనేది ఏ విధంగా ఉంది?
చాలమ్మా, అంతవరకన్నా సాయం చేస్తారు చాలు సీఎం.
మరి అంటే మొదటిసారిగా అంటే ఏ ప్రభుత్వంలో కూడా జరగని ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్స్ అనేవి మన కావల్లో ఎమ్మెల్యే సార్ గుండా అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. అప్పుడు పోయినసారి మా వాళ్ళకి బాగాలేకపోతే ఎమ్మెల్యే చెక్ పెడితే రాలా వైఎస్ఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు వచ్చి తెలుగుదేశంలో వచ్చింది.
మీ సంతోషం అనేది ప్రజలకు ఏ విధంగా వ్యక్తపరుస్తారు?
చాలా సంతోషంగా ఉంది మాకు సాయం చేసినందుకు sir M L A.
Thank you sir. So చూస్తున్నారు కదండి, లబ్ధిదారులు కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం ఇంకొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే, సౌజన్య మేడం.
ఏ ఊరు నుంచి వస్తున్నారమ్మా?
సోమేశ్వరపురం. సోమేశ్వరపురం.
సోమేశ్వరపురం నుంచి వస్తున్నారు. మీకు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఏ విధంగా వచ్చింది?
మంచిగానే వచ్చింది మేడం.
ఎంతవరకు వచ్చింది? అంటే ఏ ఆపరేషన్ చేయించుకోవడం వల్ల, ఏ విధంగా?
చేతులు మిషన్ పడి కట్ అయిపోయాయి మా ఆయనకి, సగం ఇచ్చారు మేడం.
అంటే ఏ విధంగా కష్టాలు పడ్డారమ్మా ఆపరేషన్ చేయించుకోవడానికి? అది ఇప్పుడు మీ చేతిలో సగానికి సగం అమౌంట్ కూడా రావడం జరిగింది. మీ సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
సంతోషంగానే ఉంది మేడం.
అంటే ఈ ఈ ప్రభుత్వంలో సార్ ద్వారా మీకు ఈ చెక్ లభించడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అది సార్ చేతులతో తీసుకోవడం.
సంతోషకరంగానే ఉంది మేడం.
నమస్తే సార్, మీ పేరు?
రఫీ.
ఏ ఊరు నుంచి వస్తున్నారు సార్?
అల్లూరు.
అల్లూరు నుంచి వస్తున్నారు. మీకు ఏ విధమైన ఆపరేషన్ జరిగింది? ఎంతవరకు ఖర్చు అయింది? ఇప్పుడు మీకు ఎంతవరకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది?
టెన్త్ స్టెంత్లు వేశారండి, మూడు స్టెంత్లు వేశారు ఈ నెల హాస్పిటల్లో. ఆపరేషన్ ఛార్జెస్ వచ్చి లక్ష అరవై వేలు అయింది, ఎనభై ఏడు వేలు వచ్చినాయి.
అంటే సగానికి పైగానే వచ్చిందనమాట.
సగానికి పైగానే వచ్చింది, ఫుల్ హ్యాపీ.
మీ మీ సంతోషం అనేది ఏ విధంగా వ్యక్తపరుస్తున్నారు?
ఏముందండి, ఈ ఆపరేషన్లు వీటి వల్ల ఏంటంటే పండగ కూడా చేసుకోలేము అనుకుంటున్నాం రంజాన్. ఇప్పుడు ఇది వచ్చిన దానివల్ల కొద్దిగా హ్యాపీగా చేసుకుంటాం. అది చాలా thanks అండి చంద్రబాబు నాయుడు.
అంటే దాదాపు లక్ష అంటే ఒక సామాన్యుడికి లక్ష రూపాయలు అనేది చాలా ఎక్కువ. ఇప్పుడు మా మా ఆ లక్షలో కూడా మనకి చాలా రీఫండ్ అనేది జరగడం జరిగింది. మీ సంతోషం అనేది అది కాకుండా మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ద్వారా మీరు ఈ ఫండ్ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది తీసుకోవడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనుకుంటుందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు సి ఎమ్మెల్యే గారు లేకపోతే మాకు రాదు కదా. ఎమ్మెల్యే గారు ఇవన్నీ చూసి చేసి ఆయన ప పట్టుదల ఆయన పోయి తీసుకొని రాబట్టే కదా మాకు వచ్చింది. మేమేం చేయగలుగుతాం దీంట్లో? ఎమ్మెల్యే మాకంటే ఎమ్మెల్యే గారి కృషి బాగుంది. ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు, నారా చంద్రబాబు గారు.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
భోగోలు మండలం భాస్కరగిరి వారి కండిక.
మీకు ఏ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది సార్?
హాస్పిటల్లో అంతా బిల్లులు ఇచ్చారు. ఆపరేషన్ అన్నీ జరిగితే బిల్లులు ఇచ్చారు. సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు.
ఎంతవరకు ఖర్చు అయింది మీకు?
మాకు లక్ష ముప్పై వేలు అయింది.
ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ తరపున మీకు ఎంతవరకు లబ్ధి చెందింది?
అరవై ఐదు వేలు వచ్చింది.
అంటే సగానికి సగం కూడా రావడం జరిగింది. మీ యొక్క హ్యాపీనెస్ అనేది ఏ విధంగా ఉంది? ఇదివరకు ఎప్పుడైనా ఇలా అప్లికేషన్లు పెట్టి మా లబ్ధి పొందిన అవకాశాలు ఎప్పుడైనా ఉన్నాయా?
లేదు, ఇదే మొదటిసారి మాకు బాగా లబ్ధి బాగా పొందింది.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
సంతోషం మాకు బాగా.
టీడీపీ ప్రభుత్వంలో ఈ విధంగా ఎంతోమంది ప్రజలకి, ఎంతోమంది బాధలు పడే ప్రజలకి ఈ విధంగా లబ్ధి పొందడం అనేది మీకు ఏ విధంగా అనుకుంటున్నారు మీరు?
బాగా బాగా మంచి జరుగుతుంది టీడీపీ ప్రభుత్వం బాగా.
నమస్తే అమ్మా, మీ పేరు?
మందా లక్ష్మి,
ఏ ఊరు నుంచి వస్తున్నారమ్మా?
ఆనిమడుగు, నెల్లూరు జిల్లా కావలి మండలం ఆనిమడుగు.
మీకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఏ విధంగా వచ్చిందమ్మా? మీరు ఏ విధంగా బాధపడ్డారు? ఏవి ఏ ఏ ఆపరేషన్స్ చేయించుకున్నారు?
ఎన్ని ఆపరేషన్ జరిగింది మేడం? అపోలో నాకే అపో అపోలో మూడున్నర లక్ష అయింది.
ఎవరికి జరిగిందమ్మా?
లక్ష రూపాయలు పార్టీ ఫండ్ ఇచ్చారు.
సీఎం రిలీఫ్ ఫండ్ తరపున లక్ష రూపాయల వరకు మీకు అందడం జరిగింది. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
సరే, మంచిదే కదండి మేడం వచ్చిన కాడికి, ఇంకేంది.
ఆ డబ్బులన్నీ కూడా నార్మల్ మీవే పెట్టుకున్నారు, ఏమన్నా అప్పు తెచ్చి ఏమన్నా చేయించుకుని ఉన్నారు?
అప్పే కదండి మేడం, మన పోటీ వాళ్ళకి ఏడండి, అప్పే తెచ్చి పెట్టుకున్నాం. కానీ ఏదో ఎమ్మెల్యే సహాయంతో చంద్రబాబు నాయుడు.
సో చూస్తున్నారు కదండి, ఎంతోమంది అప్పులు తెచ్చుకొని ఆపరేషన్స్ చేయించుకున్నా కానీ సగానికి సగం వరకు కూడా వచ్చేస్తుంది. మాకు చాలా హ్యాపీగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు లబ్ధి పొందిన లబ్ధిదారులు అయితే. ఓకే సార్, నమస్తే సార్, మీ పేరు?
నా పేరు దేవరకొండ వెంకటేశ్వర్లు.
ఏ ఊరు నుంచి వస్తున్నారు సార్?
అది ముసునూరు. ముసునూరు.
ముసునూరు నుంచి వస్తున్నారు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మీకు ఏ విధంగా వచ్చింది?
అవును. మాకేందంటే నాకు పోయిన నవంబర్‌లో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే నాకు అక్కడ మూడు లక్షల దాకా అయితే నేను సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నాను. ఇప్పుడు దాని కింద నాకు లబ్ధి పొందాను. తొంభై ఏడు వేలు ఏడు వందలు వచ్చింది. అది దానికి ఏంటంటే నేను సంతోషంగా ఉన్నాను.
అంటే ఎంతోమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, సీఎం రిలీఫ్ ఫండ్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి అని. సో మీరు ఏ విధంగా అప్రోచ్ అయ్యారు? అంటే సార్తో మాట్లాడారా? సీఎం రిలీఫ్ ఫండ్కి ఎక్కడైనా ఆన్లైన్లో అప్లై చేసుకున్నారా? ఎలా అలాగా?
నేనైతే ఆన్‌లైన్‌లో అయితే అప్లై చేయలేదు. నేను డైరెక్ట్‌గా నాకు యాక్సిడెంట్ అయినాక నేను నేరుగా ఎమ్మెల్యే గారిని కలిశాను. ఆ విధంగా వచ్చి డైరెక్ట్‌గా కలిసినాక చెప్పాడు. నీకు ఇట్లా ప్రాబ్లమ్ వచ్చింది కదా వెంకటేశ్వర్లు, నువ్వు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకో, నీకు కంపల్సరీ వస్తది అన్నాడు. ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది.
సో మీరు చెప్తుంటేనే మీ ఆనందం అనేది మీ కళ్ళల్లో తెలుస్తూ ఉంది. సో మీ ఎంత ఆనందం అనేది ఆ ప్రజలకు కూడా అర్థమైపోతుంది.
ఆ! ఇంకొకటేందిరంటే నేను
టీడీపీ వచ్చిన కొంతకాలంలోనే ఎంతోమంది కూడా లబ్ధిదారులు లబ్ధి పొందిన ఆ సందర్భాలు మనం చాలా వరకు కూడా చూసాం.
హ్మ్.
ఎంతోమంది సామాన్యులు కూడా లబ్ధి పొందుతున్నారు, వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడేంది ఇప్పుడేందిరంటే ఇప్పుడేందిరంటే హ్మ్, గత ప్రభుత్వాలు ఎట్లా ఉన్నాయో అయితే మనకేం తెలీదు.
దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడేందంటే ప్రతి ఒక్కరు కూడా ఆహ్, ఏదైనా సమస్య ఉంటే ధైర్యంగా చెప్పుకునే దానికి ముందుకు వస్తున్నారు జనంలో. చైతన్యం అనేది ఇప్పుడు ఏర్పడింది బాగా. వచ్చి ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా గాని, ఏమన్నా గాని డైరెక్ట్‌గా వచ్చి మాట్లాడుకునే దానికి కూడా ఆ సౌకర్యాన్ని కల్పించింది ఈ గవర్నమెంటే.
ఇప్పటి నుంచి కాదు, ఈ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కూడా మనకి సౌకర్యం కల్పిస్తానే ఉంది. అర్థమైంది. అందువల్ల ఏంటంటే ఈ జనం కూడా ఇప్పుడున్న ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉంటున్నారు. ఇరవై నాలుగుని వచ్చిన కాడి నుంచి కూడా ప్రజలు కూడా ధైర్యంగా మాట్లాడడానికి కానీ ఏదైనా సమస్య చెప్పుకునే దానికి కూడా ముందుకు వస్తున్నారు ఇప్పుడు. అందువల్ల ఏంటంటే వాళ్ళకి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నా కానీ సాల్వ్ అయిపోతున్నాయి.
మీ ఆనందం అనేది ఏ విధంగా వ్యక్తపరుస్తారు?
నాకు కొన్ని సమస్యలు ఉన్నా కానీ తీరినాయి నాకు. దానివల్ల నాకు ఆనందంగానే ఉంది ఈ గవర్నమెంట్.
ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ను అందుకోవడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నాకు చాలా ఆనందంగా ఉంది. సీఎం ఎమ్మెల్యే గారి చేతుల మీద అందుకున్నందువల్ల చాలా చాలా ఆనందంగా ఉంది.
సో ఇక్కడ మనతో ఇంకా కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
కాకాని సురేష్, ఇందుపూరు, అల్లూరు మండలం.
ఏ ఊరు నుంచి వస్తున్నారు సార్? అల్లూరు మండలం నుంచి వస్తూ ఉన్నారు. మీకు అసలు ఏమైంది, ఏ విధంగా ఆపరేషన్ జరిగింది, ఎంత ఖర్చు అయింది, ఏంటి?
నాకు రెండు లక్షల చిల్లర అయింది. సీఎం ఫండ్ వల్ల దేవుని ఎమ్మెల్యే గారి చొరవ వల్ల రెండు లక్ష రూపాయలు దాకా
లక్ష రూపాయల దాకా వచ్చింది. ఈ టీడీపీ హయాంలో మీకు ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది రిలీజ్ అయిన తర్వాత మీ ఆనందం అనేది ఏ విధంగా ఉంది?
మాకు చాలా ఆనందంగా ఉంది. అసలు ఇంతవరకు సంతోషం అసలు ఎప్పుడు మేము తీసుకుని లేదు. ఈ సీఎం ఫండ్ వల్ల మాకు చాలా మేలు జరిగింది.
ఏ ఏ విధంగా మీరు అప్లై చేసుకున్నారు?
ఎమ్మెల్యే గారి తరఫున
ఎమ్మెల్యే గారి తరపున అప్లై చేసుకుంటే మీకు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది రావడం జరిగింది.
అప్లై చేస్తాం.
సో మీకు చాలా ఆనందంగా ఉందని తెలిసిపోతుంది.
నాకు చాలా చాలా
మీ యొక్క ఆనందాన్ని ప్రజలతో చెప్పండి.
ఈ ఈ సీఎం ఫండ్ వల్ల చాలా ఆనందంగా ఉంది.
నమస్తే సార్, మీ పేరు?
బ్రహ్మయ్య మేడం.
ఏ ఊరు నుంచి వస్తున్నారు సార్?
కావలి.
కావలి నుంచే వస్తున్నారు. మీరు ఏ విధంగా లబ్ధి పొందారు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా?
పాపది ఆరోగ్యరీత్యా బాగాలేకపోతే పెట్టాము, అమౌంట్ వచ్చింది.
ఏం బాగాలేదు సార్ పాపకి?
డెంగ్యూ ఫీవరు, చనిపోయింది పాప.
అయ్యో!
అందువల్ల సార్ వల్ల కొంచెం హెల్పింగ్ అయింది.
అంటే హాస్పిటల్లో అంటే ఖర్చు అయిన దానికి మీకు కొంచెం ఊరటగా ఉండడానికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది రావడం జరిగిందా? ఎంతవరకు వచ్చింది sir C M relief fund?
Fifty percent seventy percent వచ్చింది.
ఎంత వచ్చింది సార్?
రెండు లక్షల ముప్పై ఐదు వేలు. రెండు లక్షల ముప్పై ఐదు వేలు.
అంటే మీరు చెప్పిన విషయం అయితే చాలా బాధాకరం. సో కానీ ఒక ఊరట అనేది ఉండాలిగా ప్రతి మనిషికి. సో ఆ ఊరట అనేది మీకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ద్వారా అయితే లభించింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిగా ఉంది మేడం ప్రభుత్వం, ఆయన వల్ల హెల్పింగ్ బాగుంది.
అంటే ఏ విషయమైనా ఇదివరకు ఎవరికి చెప్పుకోవాలో ఎక్కడ చెప్పుకోవాలో అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఏ విషయమైనా కానీ డైరెక్ట్గా సార్ని అప్రోచ్ అయితే మన సమస్యలు అనేవి తీరుతూ ఉన్నాయి. దీని గురించి మీరు ఏమంటారు?
సమస్యలు బా తొందరగానే పరిష్కారం చేస్తున్నాడు మేడం.
అంటే మీరు ఎప్పుడు అప్లై చేసుకున్నారు, ఎంత కాలానికి మీకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది? ఓకే, వన్ మంత్లో కల్లా మీకు క్లియర్ అయిపోయింది. Okay, thank you sir.
సో చూస్తున్నారు కదండి, మనం అప్లై చేసుకున్న వన్ మంత్లోనే మనకి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది రావడం జరుగుతుంది. సిస్టమ్ కూడా ఎంతో క్లియర్గా, ఎంతో పటిష్టంగా అయితే ఇక్కడ చేయడం జరిగింది. అంటే ఎవరూ కూడా ఫేక్ పెట్టుకునే దానికి కూడా అవకాశం లేకుండా ఎవరికైతే ఆపరేషన్స్ జరిగాయో, ఎవరైతే నిజంగా కష్టాల్లో ఉన్నారో, నిజంగా బాధల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ సర్టిఫికేట్స్ తీసుకొని వచ్చి ఇక అప్లై చేసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది వస్తూ ఉంది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపు ఎంతో మంది ఊర్ల నుంచి, ఈ చుట్టుపక్కల ఆ ఊర్ల నుంచి ఎంతో మంది జనం కూడా ఇక్కడికి వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధి అనేది పొందడం జరిగింది. వాళ్ళ ఆనందం అనేది మీరు ఒక్కసారి కనుక వాళ్ళ కళ్ళను చూసినా, వాళ్ళ ముఖాన్ని చూసినా కానీ వాళ్ళ ఆనందం అనేది ఏ విధంగా ఉంది అనేది మీకు ఖచ్చితంగా క్లారిటీగా అర్థమైపోతూ ఉంటుంది. సో ఇంకొంతమందిని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చూద్దాం. నాకైతే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ఎంతో ఆతృతగా, ఆశగా అయితే. నమస్తే సార్, మీ పేరు?
రమేష్ గారు,
ఏ ఊరు నుంచి వస్తున్నారు సార్?
అల్లూరు.
మీకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఏ విధంగా వచ్చింది?
మా మిస్సెస్కి హెల్త్ బాగుంది, దానివల్ల వచ్చింది.
అంటే ఏ విధమైన హెల్త్ బాగాలేదు?
గర్భసంచి.
ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు?
బొల్లినేని కిమ్స్ హాస్పిటల్ నెల్లూరు.
ఎంతవరకు ఖర్చు అయింది సార్ మీకు?
దాదాపు రెండున్నర లక్షల దాకా ఖర్చు అయింది. కొన్ని లక్ష తొంభై ఏడు వేల ఆరు వందలకి అమౌంట్ ఇచ్చారు, బిల్లు ఇచ్చారు. సార్ వాళ్ళు ఎనభై ఎనిమిది వేలు చిల్లర ఇచ్చారు amount. C M relief
C M relief fund కింద మీకు అంత అమౌంట్ వచ్చిందా?
అమౌంట్.
అంటే బా బాగలేదు కదా, మీరు దాదాపు ఎన్ని ఇబ్బందులు పడుండొచ్చు ఆపరేషన్ చేయించడానికి?
చాలా కష్టాలు పడ్డాం, బయటికి తెచ్చుకున్నాం. బయట అంటే త్రీ టైమ్స్ జరిగింది ఆపరేషను. వన్ టైం కావాలా చేసాం, సరిగా చేయలేదు. దానివల్ల బొల్లినేనికి వెళ్తే అక్కడ అయింది. కొంచెం ఇంట్రెస్ట్ తెచ్చుకున్నాం బాగా మనీ.
సో ఇప్పుడు మీకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిన తర్వాత మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది మేడం, చాలా హ్యాపీగా ఉంది.
ఇదంతా కూడా ఎవరి వల్ల సాధ్యమైందని మీరు అనుకుంటూ ఉన్నారు?
ఎమ్మెల్యే నాయుడు గారి తరపున వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యమైంది.
ఇప్పుడైతే మనతోటి రూరల్ మండలం అధ్యక్షులు ఆవుల రామకృష్ణ గారు అయితే మనతో ఇప్పుడు ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ తరపున ఎంతో మంది లబ్ధిదారులు ఎంతో ఆనందాన్ని పొందైతే వాళ్ళ ఇంటికి చేరడం జరుగుతుంది. దీని మీద మీ స్పందన ఏ విధంగా ఉంది?
ముఖ్యంగా మన సీఎం రిలీఫ్ ఫండ్లు మన శాసనసభ్యుల వారు కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన ప్రత్యేకమైన చొరవతోటి పేద ప్రజలు అన్నోళ్ళకి ఎక్కడ మీరు పార్టీలు చూడొద్దు, ప్రతి ఒక్కరికి మీరు ఆ బిల్స్ని సబ్మిట్ చేసి మనం సీఎం రిలీఫ్ ఫండ్లో పార్టీలు చూడకుండా పేదవారికి ఆ కుటుంబాల్లో కష్టాల్లో వాళ్ళ హాస్పిటల్ బా హాస్పిటల్ బాలై ఆ కష్టాల్లో మనం ఇచ్చేది వాళ్ళ ఆ కుటుంబాలు సంతోషంగా ఆ గడపడానికి ఆ కష్టాల్లో నష్టాల్లో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఆ కుటుంబాలకు ఊరటిచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రోజు పండగ వాతావరణంలో ఈ పార్టీ కార్యాలయంలో ఈ విధంగా సీఎం పంపిణీ చెక్కులు పంపిణీ జరగడం జరగడం మాకు సంతోషంగా ఉంది.
Thank you sir, thank you very much sir.
ఈరోజు మేము కనీసం ఒక ఒక నైన్ మంత్స్ బ్యాక్ ఇతను హాస్పిటల్లో పోయేసి ఎంతో ఇబ్బందుల్లో ఉండి, పేదగా పేద ప్రజలు ఎంతో ఇబ్బందుల్లో ఉండి హాస్పిటల్లో పోయేసి ఎంతో ఖర్చు అప్పు తెచ్చుకొని బయట అప్పు తెచ్చుకొని హాస్పిటల్లో పోయేటి ఖర్చు పెట్టుకున్న దానికి ఈరోజు సీఎం గారు చొరవతో, సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో, మా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు ప్రియతమ శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి చొరవతో మాకు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ రావడం జరిగింది. ఆయనకి ఎంతో రుణపడి ఉంటారని తెలుపుకుంటూ.
దాదాపు ఎంతవరకు ఖర్చు అయింది? ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతవరకు వచ్చింది సార్ మీకు?
అవి కొన్ని చాలా ఇవి ఉన్నాయి, ఆరు లక్షల దాకా ఉన్నాయి. కానీ మాకు రిఫరెన్స్ వచ్చింది యాభై మూడు వేలకే పెట్టుకున్నాము. యాభై మూడు వేలకే పెట్టుకుంటే థర్టీ పర్సెంట్ వచ్చింది, ముప్పై వేలు దాకా వచ్చింది. దానికి చాలా సంతోషం మాకు.
సో ఇప్పుడు కనుక మీరు చూస్తున్నట్లయితే దాదాపుగా ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ ఐదు లక్షల వరకు కూడా వచ్చిందండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ సార్కి వచ్చిందనమాట ఐదు లక్షల వరకు సీఎం రిలీఫ్ ఫండ్. సో ఆ సార్ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏంటన్న వివరాలు కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే, మీ పేరు?
నమస్కారం, నా పేరు ఉప్పాల మహేష్.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
మాది ఆమదాల దిన్ని.
ఏం బాలేదు సార్ మీకు?
నాకు యాక్సిడెంట్ అయింది.
ఏ విధంగా ఏ విధంగా మీకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది?
నాకు యాక్సిడెంట్ అయింది, బైక్ మీద నుంచి పడ్డాను. యాక్సిడెంట్ అయినాక అపోలో హాస్పిటల్కి చేర్చాను. చెన్నైలో అపోలో హాస్పిటల్లో చేరి ముప్పై లక్షలు ఖర్చు అయింది. చంద్రబాబు నాయుడు వల్ల సీఎం ఫండ్ డబ్బులు ఐదు లక్షలు వచ్చింది. కావ్య కృష్ణారెడ్డికి, చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు చేసుకుంటూ నమస్కారం చేసుకుంటూ, ఫ్రెండ్ చేసినప్పుడు చాలా ఫ్రెండ్ చేశారు కాబట్టి నాకు హ్యాపీ హ్యాపీగా ఉన్నాను.
సార్ ఇప్పుడు చూసుకున్నట్లయితే టీడీపీ వచ్చిన గత కొంతకాలంలోనే మనకి మూడు కోట్ల చిల్లర వరకు కూడా లబ్ధిదారులకి లబ్ధి చేకూరడం అనేది జరిగింది. ఈ రోజు కూడా దాదాపు ఎనభై లక్షల వరకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పంచడం జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు, ఏ విధంగా అనుకుంటున్నారు?
చాలా ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే కావలి కృష్ణారెడ్డి ప్రతి నెల నెల చెక్కులు పంచుతుంటే నేను అవదాలని పంచాయతీ టీడీపీ లీడర్ని. నేను నా నా మా అన్నకే కాదు, నా మా ఊరు అందరూ అందరికల్లా చెక్కులు ప్రతి నెల చెక్కులు పంచుతుంటే చాలా ఆనందంగా ఉంది. ఒక హాస్పిటల్లో నేను ఉంటూ ఉన్నానని చెప్పి ఎమ్మెల్యే దగ్గర చొరవ చూసుకొని దగ్గరుండి ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాడు. మా అన్న యాక్సిడెంట్లో ఉండే నెల, మా అన్న మూడు నెలలు బెడ్ మీద ఉంటే ఎమ్మెల్యే దగ్గరుండి చెన్నైకి అపోలో హాస్పిటల్ జాయిన్ చేసిన కాడి నుంచి మళ్ళీ నెల్లూరు తీసుకొచ్చి నారాయణ చేసి మూడు నెలల నుంచి కోమాల నుంచి బయటికి స్టేజ్ వచ్చిన దాకా ఎమ్మెల్యే చొరవ తీసుకొని ఎమ్మెల్యే దగ్గరుండి ఎమ్మెల్యే అన్ని మంచి చెడ్డ చూసుకొని ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు ఏ రోజు ఏ రోజు పరిస్థితి మొత్తం రిపోర్ట్ ఇస్తూ ఏ రోజు కనుక్కుంటూ బాగా ఏ రోజుకి ఆ రోజు మొత్తం దగ్గరుండి చూసుకున్నాడు. ఈరోజు ముప్పై లక్షలు ఉన్న అమౌంట్లో కొంచెం హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా కొంత ఆర్థిక పరిస్థితి ఎమ్మెల్యే గారు బాగా సపోర్ట్ ఇచ్చి, ఎమ్మెల్యే సపోర్ట్ ఇచ్చి ఎమ్మెల్యే రూపాయి ఆదుకున్నాడు. ఈ రోజు ముప్పై ముప్పై లక్షలు అయిన వల్ల దానికి ఐదు లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఒక అప్పులోని కొద్దిగా మా అన్నకు మా మీద భారం, నా మీద భారం, మా నాన్న మీద భారం, కొంత అప్పు మా మీద బయట వేసినట్టు వేసాడు. ఎమ్మెల్యేకి చాలా కృతజ్ఞత తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడుకి ఎమ్మెల్యేకి చాలా కృతజ్ఞత చేస్తూ మా ఊళ్ళో చాలా మందికి కూడా ఇలా చెక్కులు పంపిణీ చేసాం. చాలా ఉపయోగ ఎమ్మెల్యే చాలా సహకరిస్తున్నాడు. ఇక్కడి నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంటే ఎవరు ఎవరికైనా ఒక ఊరు అంటే ఎవరికైనా ఒక కష్టం వచ్చిందంటే చెప్పుకోవడానికి ఎవరో ఒకరు కావాలి. ఆ విధంగా వాళ్ళు వచ్చి మీకు చెప్పుకుంటే మీరు వచ్చి సార్తో చెప్పడం జరుగుతుంది. మీ యొక్క అనుభవం అనేది ఏ విధంగా ఉంది?
ఈరోజు ఎమ్మెల్యే చొరవ వల్ల సీసీ రోడ్లు దూరాలు పాతి లక్షలు సీసీ రోడ్డు డెవలప్మెంటు, పంచాయతీలు ఎక్కడ లేని అవదాలు లేని పంచాయతీ ఎక్కడ లేని డెవలప్మెంట్ అవదాలు లేని పంచాయతీలో జరిగింది. ఇంకుడు గుంటల కానించి, సీసీ రోడ్లు కానించి, శ్మశాన వాటికలు కానించి, శ్మశానాల రేవులు కానించి, హ్యాండ్ బోర్లు కానించి మా అవదాలని పంచాయతీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఎమ్మెల్యే వచ్చిన ఎమ్మెల్యే చొరవ ప్రత్యేక దృష్టి పెట్టి కావలి దగ్గరికి మూడు కిలోమీటర్ రెండు కిలోమీటర్ దగ్గరలో ఉందని ప్రత్యేక చొరవ తీసుకుని మా ఊరు ఆ పంచాయతీని బాగా అభివృద్ధి చేశాడు. బాగా మా ఊళ్ళో ఏ విధంగా నేను ముందు నేనున్నానంటూ ఎమ్మెల్యే దగ్గర చొరవ తీసుకోవడం, ఎమ్మెల్యే పనులు చేయడం, మాకు కూడా అదే విధంగా బాగా చాలా సహాయం బాగా ఆనందంగా ఉంది. ఈతని వయసులో తొందరగా మనం రాజకీయాన్ని కొత్తగా రావడం, పనులు అభివృద్ధి పనులు చేయడం, మాకు గుర్తింపు కూడా ఎక్కడ లేని ఆనందం. మేము పలానా పని చేసేము చెప్పుకోదగ్గ ఊళ్ళో చెప్పుకోదగ్గ చెప్పుకోదగ్గ విధంగా మాకు బాగా ఆనందంగా ఉంది. ఈ ఇప్పుడు ఈ ఎమ్మెల్యే దగ్గర కాబట్టి మేము పలానా పని చేసాము అని నేను చెప్పుకోగలుగుతాను. పోయినసారి వైసీపీ గవర్నమెంట్లో ఏ శ్మశానాల్లో వాడికలన్నీ ఆక్రమించుకున్నారు, శ్మశానాలు అనే భూములు ఆక్రమించారు, శ్మశానాలు రేవులను ఆక్రమించారు, ఉన్న స్థలాలను ఆక్రమించేశారు. ఇప్పుడు మేము నుంచి వచ్చి ఎన్ని శ్మశానాలు అభివృద్ధి చెందుతుంటే చాలా ఆనందంగా ఉంది, చాలా ఎత్తుగా ఉంది. ఊళ్ళో కూడా మంచి పేరు పేరు పక్కన ఎమ్మెల్యే వాళ్ళు సంపాదించుకున్నాం. కొత్తగా వచ్చిన పిల్లోడు పర్వాలేదు బాగా చేయగలుగుతాడని ఇది ఎమ్మెల్యే వాళ్ళ చొరవ వల్ల, ఎమ్మెల్యే ఆనందం వల్ల, ఎమ్మెల్యే అనుభవం వల్ల, ఎమ్మె ఎమ్మెల్యే చేసే కొత్త వల్ల బాగా అభివృద్ధి చెందుతున్నాం. బాగా చాలా ఆనందంగా ఉంది ఎమ్మెల్యే వల్ల, కావ్య కృష్ణారెడ్డి వల్ల చాలా పేరు ప్రఖ్యాతులు మేము పొందుతున్నాం.
అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జరగడం వల్ల ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు అంటున్నారా?
అంతే, అవును సార్, అవును మేడం, చాలా సంతోషంగా చాలా ఆనందం ఎక్కడ చేస్తున్నారు. మా ఊర్లో ఎక్కడ ఇప్పుడు లేని పంచాయతీలు నలభై డెబ్బై సంవత్సరాల రాజకీయంలో ఎప్పుడు లేని అభివృద్ధి పనులు ఈ ఒక్క ఎనిమిది నెలల్లోనే కంప్లీట్ అయిపోయినాయి. ఎనిమిది నెలల్లోనే బాగా జరిగినాయి అని చెప్పి బాగా ఊళ్ళో కూడా చెప్పుకున్నారు.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. మాకు సహాయం చేశారు, మీకు చాలా కృతజ్ఞతలు. మాకు డబ్బులు దూరాన సహాయం చేశారు.
ఎంత వచ్చిందమ్మా సీఎం రిలీఫ్ ఫండ్ మీకు? ఒకటిన్నర లక్ష వరకు మీకు సీఎం రిలీఫ్ ఫండ్ రావడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
వాళ్ళు దయా ఇచ్చారు కదా, అంత దూరాన డబ్బులు ఇచ్చింది, వాళ్ళు రుణం మేము తీసుకుంటున్నాం.
ఎవరి వల్ల వచ్చింది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు వచ్చింది, అది చంద్రబాబు నాయుడు వచ్చింది. అది అది అతను అంత చేసేవాడు చంద్రబాబు అంత చేసేవాడు ఎవరు లేడు ఇప్పటికి. ఇప్పుడు ఇక వికలాంగులకి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళు ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు, చేయలేదు.
కృష్ణారెడ్డి గారు అందరికి ఇప్పిస్తున్నారు.
మా కృష్ణారెడ్డి గారు మా కావలిలో ఎమ్మెల్యే అయ్యి అందరికి ఇప్పిస్తున్నాడు, చేస్తున్నాడు. అతనికి చాలా మీ కుటుంబం చెప్తున్నాను.
సో చూస్తున్నారు కదండి, ఎంతో మంది కూడా ఇక్కడికి వచ్చి లబ్ధిని పొంది, ఎంతో మంది కూడా లబ్ధిదారులు ఇక్కడికి వచ్చి లబ్ధిని పొంది వాళ్ళ ఆనందాన్ని అయితే చెప్పడానికి అలవి కావడం లేదు. సో ఇక్కడంతా కూడా మీరు చూసుకున్నట్లయితే ఒక పండగ వాతావరణం అనేది నెలకొని ఉంది అని చెప్పి చెప్పొచ్చు. సో సార్ని కలవడానికి కూడా ఇక్కడికి చాలా మంది అయితే రావడం జరిగింది. వారిలో ఒకరైతే మనతో ఉన్నారు ఇప్పుడు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ మీరు వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తూ ఉన్నారు, ఇక్కడ వాతావరణం అంతా ఏ విధంగా ఉంది, ఎంతో మంది లబ్ధిదారులు కూడా ఎంతో సంతోషంగా వెళ్తూ ఉన్నారు, దీని గురించి మీరు ఏమంటారు?
నేను రామూర్తిపేట నివాసస్తుడును. పేరు కొండవీటి వెంకట నరసయ్య. నేను ఐదు గంటలకు ఇక్కడికి వచ్చాను. వచ్చినప్పటి నుండి కూడా చూస్తూ ఉన్నాను, జ జనాలు చాలామంది ఇక్కడికి వచ్చేసి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి చెక్కులను తీసుకొని వెళ్తున్నారు. ఇది చాలా శుభదాయకమైన సాంప్రదాయమని కూడా చెప్పవచ్చును. శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం. అయ్యా నాకు బాగాలేదు, నా ఆరోగ్యం బాగాలేదు, అల్లో రామచంద్ర అని వచ్చినటువంటి వారిని ఆరోగ్యపరంగా ఆదుకునే విధంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ఆరోగ్యం పట్ల సురక్షితమైన చర్యలు తీసుకుంటూ వారిని హక్కును చేర్చుకుని వారికి స్వస్థత చేకూర్చే విధంగా ఎవరైతే హాస్పిటల్ పోయి చూపించుకొని బిల్లులు తెచ్చి మన ఎమ్మెల్యే నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దగ్గరికి వచ్చి, అయ్యా మా పరిస్థితి ఇది, నాకు బాగాలేకపోతున్నాను, సొంత ఖర్చు డబ్బులు ఆరోగ్యానికి పెట్టుకోలేకపోతున్నాను అనే విధంగా ఎవరైతే చెప్పుకున్నారో అటువంటి వారందరూ కూడా ముఖ్యమంత్రి గారి ద్వారా నుండి చెక్కులందరినీ కూడా ఈరోజు దాదాపు తొంభై రెండు మందికి ఎనభై లక్షల చిల్లర అమౌంటు రిలీజ్ చేసి వారందరికి పంచినారంటే ఇది చిన్న విషయం కాదు. ముఖ్యమంత్రి గారిని వెంకటకృష్ణ మా ఎమ్మెల్యే గారు అయినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకా మంచి కార్యక్రమాలు కూడా చేయాలని, ముందు ముందు కావాలని కనకపట్నంగా తీర్చిదిద్దే విధంగా మా ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చూస్తున్నారు కదండి, ఇక్కడ వాతావరణం చూసుకున్నట్లయితే ఎంతో పండుగ వాతావరణం అయితే నెలకొని ఉంది. ఇక్కడందరూ ప్రజలందరూ కూడా ఎంతో మంది ఇక్కడ సార్ని కలవడానికి వచ్చే వాళ్ళైతేనేమండి, వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి వచ్చే వాళ్ళైతేనేమండి, లబ్ధి పొందిన వాళ్ళైతేనేమండి, లబ్ధి పొందడానికి వచ్చే వాళ్ళైతేనేమండి, ఇక్కడ మొత్తం కూడా చూసుకున్నట్లయితే పండగ వాతావరణం అనేది నెలకొని ఉంది. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ గురించి మనం చూసుకున్నట్లయితే కూడా ఎన్నో తెలియని విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోతో అయితే ప్రజలకు ఎంతో క్షుణ్ణంగా అయితే తెలియజే తెలియ మా CMD NEWS బృందం ద్వారా అయితే తెలియజేశామని నేనైతే అనుకుంటూ ఉన్నాను. సో ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ గురించి ఎలా అప్లై చేసుకోవాలి గురించి, ఎంతకాలం నుంచి ఎంతకాలం వరకు అప్లై చేసుకోవాలన్న వివరాలన్నీ కూడా పూర్తిగా అర్థమవుతాయి. అదేవిధంగా ఎంతవరకు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది, ఎలా వస్తుందన్న వివరాలు కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది.
కెమెరామాన్ వినోద్ తోటి కామాక్షి, టీడీపీ కార్యాలయం నుంచి.